వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై గొప్ప గొప్పగా ప్రగల్భాలు పలికిన కూటమి నేతలు కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ వైపు అడుగులు వేస్తుంటే చూస్తూ ఉండటం చాలా దుర్మార్గమని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు షేక్ వలీ అన్నారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఓట్లు అవసరమున్నప్పుడు ఒకలా, అధికారంలోకి వచ్చిన తరువాత ఒకలా మాట్లాడడం కూటమి నేతలకే చెల్లిందన్నారు. ఎందరో త్యాగదనుల త్యాగాల వల్ల ఏర్పాటైన స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటు పరం కానివ్వకుండా ఉండేందుకు ఎలాంటి ఉద్యమాలు చేపట్టడానికైనా తామంతా సిద్ధంగా ఉంటామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు శశి తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే కూటమి ప్రభుత్వం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దుమ్మెత్తిపోసిన ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు గారు, ఈనాడు మీరు ఏం చేస్తా ఉన్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఆనాడు కమ్యూనిస్టుల పోరాటంతో ఆ యొక్క విశాఖలో విశాఖ ఉక్కు నెలకొల్పితే ఈనాడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రాగానే మేము పదకొండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు తెచ్చామని ప్రగల్భాలు పలికిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మీరు ఎక్కడున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. దాదాపు ఈ కొంతకాలంలోనే నలభై విభాగాలని కేంద్ర ప్రభుత్వం గుట్టు చప్పుడుగా ప్రైవేటీకరణకి పలు విభాగాలను ఇచ్చింది. అదేవిధంగా ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని ఉద్యోగాల నుంచి తీసేశారు. పన్నెండు వందల మంది పర్మనెంట్ ఉద్యోగుల్ని ఉద్యోగాల్లో తీసేశారు. మరో ఒక ఐదు వేల మందిని కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కులో ప్రైవేట్ ఉద్యోగులను కూడా తీసివేయబోతా ఉన్నది. ఆనాడు ప్రాణ త్యాగాలు సైతం చేసి విశాఖ ఉక్కును తెచ్చుకుంటే ఈనాడు కూటమి ప్రభుత్వం నోరెత్తకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తా ఉన్నారు. అదేమిటంటే మోడీ భజన చేస్తా ఉన్నారు. మేము దీన్ని ఖచ్చితంగా ప్రైవేటీకరణ సాగ కానివ్వమని అధికారంలోకి వచ్చిన ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తా ఉన్నది ప్రైవేటీకరణకి. మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరే.